నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. భోగికాలరావుపాడు వద్ద విద్యుత్ ఘాతానికి గురై ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనపై ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సమాచారం అందించిన వెంటనే క్షేత్రస్థాయిలో పర్యటించిన ఆయన మృతుల కుటుంబాలను పరామర్శించి తక్షణ ఆర్థిక సాయం అందజేశారు. ప్రభుత్వం తరపున కూడా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
వరికుంటపాడు మండలంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తూర్పు రొంపిదొడ్ల గ్రామానికి చెందిన మేకల గణేష్, తలపల రమేష్ అనే ఇద్దరు యువకులు బైక్పై వెళుతుండగా పొలం చుట్టూ అమర్చిన విద్యుత్ తీగలు తగిలి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో వారు ప్రయాణిస్తున్న బైక్ కూడా పూర్తిగా దగ్ధమైంది. విషయం తెలిసిన వెంటనే ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఘటనా స్థలానికి చేరుకుని అనంతరం బాధితుల స్వగ్రామానికి వెళ్లి కన్నీరు మున్నీరవుతున్న కుటుంబ సభ్యులను ఓదార్చారు. అంత్యక్రియల ఖర్చుల నిమిత్తం కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ తరపున ఒక్కో కుటుంబానికి 50,000 చొప్పున మొత్తం 1,00,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ ఘటనపై విద్యుత్ మరియు పోలీస్ శాఖల సమగ్ర విచారణ జరిపి బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి ప్రభుత్వం నుంచి ఒక్కో కుటుంబానికి 5 లక్షల ఎక్స్ గ్రేషియా అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు మరియు ఇతర నేతలు ఉన్నారు.
వచ్చారా? ఇక్కడ ఉండేవాళ్ళు వీళ్ళు?
ఇక్కడ ఉండేవారు సార్.
ఇంకొక పిల్లాడు,
ఇంకొక అతనేడు.
ఇంకో పిల్లాడు వాళ్ళ నాయనేడు
వాళ్ళ నాన్న హార్ట్ ప్రాబ్లం అని
రాలేదా?
వాళ్ళ అమ్మ వచ్చి వెళ్ళారు.
ఓ, ఓకే. ఈ పిల్లకాయలు ఎవరు? మీ వాళ్ళేనా?
అందరూ
ఎవరన్నా
వాళ్ళన్న ఇట్రా మన దగ్గర రమ్మ తమ్ముడు, ఇట్రా.
మీ అన్నమ్మ? మామూలుగా వస్తుంటారా పిల్లకాయలు ఇట్లా బైక్ లో ఈ రూట్ లో వస్తుంటారా? దేనికి వస్తారు?
చేపలకి వెళ్తారు సార్.
చేపలు పట్టుకోవడానికి వెళ్తారా? అంత రాత్రి కూడా ఎందుకు వచ్చారు? ఎన్ని గంటలప్పుడు వచ్చారు రాత్రి?
రాత్రి 7 గంటలకు వచ్చారు సార్.
రాత్రి 7 గంటలప్పుడు చీకట్లో పోయారు. ఇట్లా చీకట్లో పోతే మంచిది కాదు కదమ్మా, చీకట్లో తలకాయ నొప్పి కదా, ఎందుకు వచ్చారు ఆ టైంలో?
లేదు సార్, ఎట్లా పోయారు అంటే ఏం వెళ్తారు, పోతాను
మామూలుగా పోతుంటారు ఆ టైంలో, రెగ్యులర్ గా పోతుంటారు. ఈ పిల్లకాయలు కూడా పోతుంటారు అందరూ. మామూలు అలవాటే మీకు ఇది, తిరుగుతూ ఉంటారు, ఎప్పుడు ఇబ్బంది రాలేదు.
పగులు మాపలు తిరుగుతుంటారు సార్.
అన్ఎక్స్పెక్టెడ్ గా.
మామూలుగా సోలార్ అనుకుంటా తిరుగుతున్నారు సార్.
ఓకే.
ఈ వేటకు డైలీ వెళ్తారు నైట్.
పట్టుకున్నాకి.